ఓకే అంటున్నారు. ఓకే చేశారా మీరు లోకేష్ గారు? లైక్ చేశారా? ఏం తిన్నారు కమెంట్ చేయండి లోకేష్ గారు. టెన్త్ కదా బ్రో మీరు, టెన్త్ కదా, బాగా చదవండి. టెన్త్ ఫస్ట్ క్లాస్ పాస్ కావండి. ఫోర్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కమెంట్ చేయండి. నేను ఎవరో తెలుసా అంటున్నారు. రేపు అరుణా సిస్టర్ వస్తే బ్లూ టిక్కు నాకు ఇవ్వు. ఓకే ఓకే ఇస్తాలేండి. నేను ఎవరు తెలుసా గారు, ఖచ్చితంగా మీకు బ్లూ టిక్ ఇస్తా. చూడండి లైవ్లో ఉండండి మీరు, మీ బ్లూ టిక్ ఇస్తాం మీకు, చూద్దాం. ఇచ్చాను కదండి, మీరు కామెంట్ చేయండి మళ్ళీ. నేను ఎవరు తెలుసా గారు, మీకు బ్లూ టిక్ ఇచ్చా చూడండి, వచ్చిందా మీకు? నిద్రపో అన్న, అవలి అవలింపులు ఎక్కువవుతున్నాయి. ప్రణయ్ బ్రో లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన thank you so much bro. Like చేశారా ప్రణయ్ బ్రో? మీరు లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ టిక్ వస్తుంది నాకు గారు. ఓకే బ్రో, చేశారా మీరు? చేయలేదు కదా, ఇంకా చూపిస్తాయి కదా అక్కడ లైక్లు. నేను ఎవరో తెలుసా గారు, మీరు మళ్ళీ కామెంట్ చేస్తే కదా మీకు బ్లూటిక్ వచ్చిందో లేదో తెలుస్తుంది నాకు. చూడండి బ్రో, ఇంకాను కామెంట్ చేయండి. యశ్వంత్ బ్రో ఉన్నారా మీరు? హాయ్ అంటున్నారు. ఇంకోసారి ఇంకోసారి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను అది ముట్టుకున్నాను. లైక్ చేశానన్నా. లైక్ చేశారా? ఎన్ని లైక్లు కనిపిస్తున్నాయి ఇప్పుడు మో బ్రో మీకు? వడ్డీ ప్రణయ్ కుమార్ రెడ్డి గారు హాయ్ అంటున్నారు. నేను ఎవరైతే తెలుసా బ్రో మీకు? చూడండి బ్లూటిక్ కనిపిస్తుందా? నాకు కనిపించలేదు, మీకు కనిపిస్తుందా బ్రో? ఎవరికైనా చూడండి, నేను ఎవరో తెలుసా గారికి బ్లూటిక్ కనిపిస్తుందా లేదా? ఓకే ఓకే చూస్తూ ఉండండి. ఇప్పుడు చూడండి బ్రో.
ఇప్పుడు అండి చూడండి, చూసా చూడండి ఇప్పుడు బ్రో మీరు. అవును బ్రో, లోకేష్ బ్రో ట్వంటీ రెండు వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు మన ఛానల్లో. ఏం బ్రో ఉన్నదా మీకు? చూడండి ఇప్పుడు చూడండి, వచ్చిందా బ్లూటిక్? రాకుంటే చూస్తా ఇప్పుడు మళ్ళా తెలుసుకుందాం బ్రో. ఫోర్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ లైక్ వస్తుంది. కొత్తగా చూస్తున్న వారు సపోర్ట్ చేయండి. రాలేదా? ఓకే ఓకే, అట్లా అలాగే ఉండండి బ్రో మీరు. ఇప్పుడు కామెంట్ చేయండి, నేను ఎవరో తెలుసా బ్రో మీరు? చూద్దాం ఇప్పుడు వస్తుందేమో. నేను ఏమేమో చేస్తున్నా, మీరు బ్లూటిక్ రావాలని. హాయ్, వచ్చిందా ఇప్పుడు చూడండి. రాలేదా? ఒక నిమిషం ఉండండి.